హాయ్ అండి, అందరికీ నమస్తే. Naa vanta mee inta ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నానండి. అది చలిమిడండి. మనం ఈ చలిమిడిని ఎక్కువగా పెళ్ళిళ్ళ సమయంలోన, అలాగే సీమంతం, పిల్లలు పుట్టిన తర్వాత, అలాగే కొన్ని కొన్ని ఫెస్టివల్స్ అప్పుడు కూడా దీన్ని మనం తయారు చేస్తుంటామండి. ఇది అనేది ప్రతి అమ్మాయి కన్నవారింటిని నుంచి అత్తవారింటికి దీన్ని చల్లదనం చేస్తుందని చెప్పి తీసుకొని వెళ్తారండి. ఈ చలిమిడిని నేను ఈ వీడియోలోని చాలా పర్ఫెక్ట్ కొలతలతో తయారు చేస్తున్నాను. చాలా బాగా వస్తుంది. ఒకసారి మీరు కూడా నేను చెప్పే కొలతలతో ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఫస్ట్ నేను ఇక్కడ ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక మూడు నాలుగు చెంచాల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక కొబ్బరికాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం వేసుకోవాలి. ఇలా వేసుకొని దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దీన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక నాలుగైదు గంటల పాటు బియ్యాన్ని నానబెట్టుకొని దాన్ని రాత్రంతా ఆరబెట్టి మార్నింగు ఇలా మిక్సీ వేసుకున్నాను. మిక్సీ వేసిన తర్వాత దీన్ని ఇలా జల్లించుకోవాలండి. ఇక్కడ నేను ఒక కేజీన్నర వరకు వడిపిండిని తీసుకున్నాను. తర్వాత ఇక్కడ ఒక కేజీ వరకు బెల్లాన్ని ఇలా నేను పాకాన్ని పెట్టుకుంటున్నాను. వీడియోలో చూపించినట్టు పాకం అనేది మరీ ముద్దరగా ఉండకూడదు, అలాగే లేతగా కూడా ఉండకూడదండి. వీడియోలో చూపించినట్టు ఇలా జస్ట్ అది నీటిలో వేస్తే బెల్లం అనేది ఇలా జస్ట్ ముద్దలు అయితే సరిపోతుంది. చూడండి, వీడియోలో చూపించినట్టు పాకాన్ని ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు వందల గ్రాముల వరకు నువ్వుల్ని తీసుకొని దాన్ని జస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. చేసుకొని ఈ బెల్లంలోకి దాన్ని వేసుకోవాలి. నువ్వులు వేసుకోవటం వల్ల chalimidi అనేది మంచి టేస్ట్ వస్తుంది, అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుందండి. ఇలా నువ్వులు వేసుకొని దీని అంతటిని బాగా కలుపుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ కోకోనట్ పీస్ని ఇందులో వేసుకోవాలి. మీకు కోకోనట్స్ అనేవి ఎక్కువ ఇష్టం ఉంటే మీరు ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి కోకోనట్స్ పీస్ అనేవి. తర్వాత టేస్ట్ కోసం అలాగే ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ ఒక రెండు మూడు చెంచాల ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. ఇలాచీ పౌడర్ వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. దీన్ని మాత్రం స్కిప్ చేయొద్దు. తర్వాత వీటన్నిటిని మనం బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ నేను ముందుగా తయారు చేసి పెట్టుకున్న వరిపిండిని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుతూ ఉండాలి. అలాగే మధ్య మధ్యలో నెయ్యిని కూడా ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే ఒక గరిటి వరిపిండిని వేసుకొని వీడియోలో చూపించినట్టు ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇక్కడ నాకు ఒక పావు కేజీ వరకు నెయ్యిని అనేది యూజ్ చేశాను. నెయ్యి ఎక్కువ వేయటం వల్ల chalimidi అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా వస్తుంది, మంచి ఫ్లేవర్ కూడా వస్తుందండి. వీడియోలో చూపించినట్టు వరిపిండి కొద్దిగా అలాగే నెయ్యిని కొద్దిగా వేస్తూ కలుపుకోవాలండి బాగా దీన్ని. ఈ ప్రాసెస్ అంతా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇక్కడ నాకు ఒక కేజీ బెల్లానికి కేజీ కేజీ పావు వరకు నాకు పిండి అనేది పట్టింది. అలాగే పావు కేజీ వరకు నెయ్యి అనేది నాకు పట్టింది. వీడియోలో చూపించినట్టు మనం దీన్ని బాగా ఇలా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఇక్కడ వరిపిండి అనేది మరీ డ్రైగా ఉండకూడదండి. జస్ట్ మనం వరిపిండిని తడిపొడిగా ఉండేటట్టు మనం తయారు చేసుకొని పెట్టుకోవాలి. మిక్సీ వేసిన తర్వాత వరిపిండిని ఆరబెట్టకూడదండి. దాన్ని ఒక బౌల్లో వేసుకొని మనం దగ్గరగా పిండిని చేసుకొని దానిపైన ఏదైనా మూత లేదా ఒక తడిగుడ్డనైనా కప్పుకొని ఉంచుకోవాలి. ఇలా చేయటం వల్ల పిండి అనేది డ్రై అయిపోకుండా ఉంటుందండి. తర్వాత ఇక్కడ మనం ఏ బౌల్లోకైతే చలిమిడిని తీసుకోవాలనుకుంటున్నామో అందులోకి ఫస్ట్ మనం కొద్దిగా నెయ్యిని అప్లై చేసుకోవాలండి. అంతేనండి, ఇక్కడ chalimidi అనేది తయారైపోయింది. ఇప్పుడు నేను దీన్ని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. వీడియోలో చూపించినట్టు చలిమిడి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి. మరీ పల్చగా ఉన్నా బాగోదు, అలాగే థిక్గా ఉన్నా బాగోదు. ఇలా మనం తయారు చేసుకుంటే సరిపోతుంది. దీన్ని మనం వారం పది రోజుల పాటు బయట పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పది నుంచి ఇరవై రోజుల వరకు కూడా ఏమీ కాకుండా ఫ్రెష్గా ఉంటుందండి. చాలా బాగా వస్తుంది. మీరు కూడా దీన్ని ఒకసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పైన ఇక్కడ నేను కోకోనట్స్ని కొద్దిగా వేసుకున్నాను. అంతేనండి, chalimidi అనేది తయారైపోయింది. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి దీన్ని ట్రై చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే నా వీడియోస్ని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.